హాయ్ అండి, బాగున్నారా అండి? ఇది వారం ముందే వీడియో పెట్టాల్సింది, కుదరక పెట్టలేదు. అలాగే ఈ వీడియో తర్వాత మొన్న అమూల్ది పార్ట్ టూ పెడతాను కదా, ఈ వీడియో తర్వాత ఆ వీడియో వస్తుంది. మళ్ళీ ఏమో టమాటాలు కాసాయండి మా చెట్టుకి, ఆ వీడియో. ఈ రెండు వీడియోస్ వస్తాయండి, ఏదో ఒకటి ముందు వెనక. ఈ వీడియో తర్వాత చాలా పువ్వులు పూసినాయండి. ఇక మొత్తం ఒకేలాగా చాలాసార్లు తీసే వీడియోస్ అదంతా ఒక లాంగ్ వీడియోగా పెడుతున్నాను చూడండి. అసలు ఫ్లవర్స్ అయితే ఎన్ని పూసాయి, దగ్గర దగ్గర పదిహేను ఫ్లవర్స్ పైగా పూసినాయి. అసలు చూడండి, అదిగోండి మొగ్గలు చూసారా ఎలా చూపిస్తున్నాను, అవన్నీ మొగ్గలు అన్నీ లెక్క పెట్టి అలా చెప్తున్నాను అక్కడ. అదిగోండి ఒక పువ్వు పూసింది అప్పుడు, ఒక పువ్వు పూసింది అక్కడే. అసలు ఎంత బాగుందో చూడండి. ఏంటంటే ఏంటి అలా చున్నీ కట్టావు అనుకోవచ్చు మీరు. పావురాలు అలా చున్నీ కట్టపోతే ఒకసారి అలాగే పది మొగ్గలు కొరికేసినాయి అండి. అది మొగ్గ వచ్చినప్పుడు కొంచెం ఎర్రగా కనబడుద్ది కదా, కనబడినప్పుడల్లా కొరికేయడం అలా చేసింది. అయ్యో అసలు ఆ మొగ్గలన్నీ ఎలా ఫ్లవర్స్ పూసాయి చూడండి, ఎంత బాగుంటుందో. నేను మొగ్గలు లెక్క పెట్టి చెప్తున్నా. అయితే అక్కడ ట్రైను ట్రైన్ది వినపడుతుంది, అందుకని చెప్పేసి ఆ మొగ్గు కూడా ఊడిపోతే ఆ గ్లాసులో వేసాను. అక్కడ దేవుడికి పూజ చేశాను ఆ రోజు. అది ఇక ఆ గ్లాసులో నీళ్ళు పోస్తాం కదా, అది మొగ్గు ఉంటే చక్కగా ఏమైనా విచ్చులుద్దామని చూసా కానీ పాడైపోయిందండి. తర్వాత చూస్తే ఇక సర్లే అని చెప్పి పారేసాను, లేదంటే అది ఒక పువ్వు పూసేది. అయిగోండి ఇప్పుడు చూడండి పువ్వులు చూపిస్తున్నా. ఒకటి అంటే తెంపేసాము, ఎందుకంటే పావురాలు ఇచ్చేస్తుంది. నేను అన్నీ దేవుడికి పెట్టి వీడియో కూడా తీసి పెట్టాను అప్పుడు. ఇది ఒక పువ్వు, అసలు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ మొత్తం వీడియో చూడండి. చాలా మొగ్గలు ఉన్నాయి. ఒక్కొక్క పువ్వు పోసినప్పుడల్లా అలా తీసి పార్ట్ రెండు పార్ట్లుగా తీద్దాం అనుకున్నా కానీ ఇక ఎందుకులని అక్కడే చా చామంతి మొక్కలు అలాగే అదంతా మట్టి చూసారు, పావురాలు అలా ఆగం చేసి చూపిస్తున్నాను. ఇక్కడేమో కొన్ని చామంతి మొక్క, మనీ ప్లాంటు అవి కూడా పెట్టాను, అది కూడా చూపిస్తున్నాను. చిగురు అప్పుడే వస్తుంది. ఈ పక్కనేమో తులసమ్మ తల్లి, తులసమ్మ తల్లి కూడా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్.
అన్నీ మీకు చూపిస్తున్నాను. అంటే గులాబీ పువ్వులు ఒక్కటే కాకుండా చక్కగా నేను అలా రాసుకొని ముగ్గు చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని బొట్లు పెట్టి బియ్య పిండితో మధ్యలో కూడా చుక్కల్లాగా పెడతాను తులసమ్మ తల్లి దగ్గర. ఇదిగోండి ఒక పువ్వు పూసింది అని చెప్పి చెప్తున్నాను. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే దీని తర్వాత మళ్ళీ ఇంకోటిది పువ్వులు చూపిస్తా చూడండి. ఇదంతా ఒక వీడియోగా తీసానండి. అయితే దీంట్లో టమాటాలు కూడా ఫస్ట్ చూపించా, మళ్ళీ తీసా. టమాటాలు విడిగా ఒక పా ఒక ఇదిగా మొత్తం పెడదాము, టమాటాలు పండినవి తీసినవి అవి కూడా మొత్తం కలిపి పెడదామని చెప్పి ఒక లాంగ్ వీడియో ఇక్కడితో అయ్యింది. మళ్ళీ వస్తాయి చూడండి. ఇంకోండి ఇప్పుడు మళ్ళీ తర్వాత రోజు అసలు ఎంత బాగుందో ఇది, ఫ్లవర్స్ కూడా అసలు ఎంత బాగుంది చూడండి. ఇది సాయంత్రం పూటలు అనుకుంటా అండి తీసింది వీడియో ఇది. అప్పుడే చక్కగా మెల్లింగా విచ్చులుకుంటుంది. ఇంకా ఉన్నాయి మొగ్గులుగా కొన్ని కొన్ని ఫ్లవర్స్ పూసిన కొన్ని మొగ్గులు. అయితే కొన్ని ఏంటంటే అప్పటికప్పుడు తెంపేస్తున్నామండి, దేవుడికి పెడదామని తెంపేశాను. ఎందుకంటే మొత్తం ఇబ్బంది అయిపోతుంది, దాని మూలంగా తెంపేసా చాలా వరకు అన్నీ. ఇది లైట్ వేసి చూపిస్తున్నట్లున్నా, లైట్ వేసి మరి పొద్దున్న కానీ తీసానండి వీడియో. అదే సాయంత్రమే అనుకుంటున్నా, ఇది పొద్దున అయితే కాదు. ట్యూబ్ ట్యూబ్ లైట్ ఇది వెలుతురు పడుతుంది చూసారా, సాయంత్రమే ఇది. అసలు చూడండి ఎంత బాగుందో, నాకు వదలబుద్ధి కాలేదు. కొయ్యడం ఎందుకులే మొత్తం విడి విడిపోవాలి అన్నట్లుగా ఉంచాను. ఇదిగోండి మళ్ళీ మొగ్గలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత బాగుందో చూడండి ముగ్గులు. ఇక ఒకటి ఒకటి ఇచ్చుకుంటా వస్తుంది ఒక పెద్దాక.
ఇలా అడ్డు పెట్టానని చెప్తున్నాను క్లాత్. అదిగోండి, అంటే ఒక పువ్వు ఫస్ట్ ఒకటో రెండో పూసినాయి, తర్వాత మొగ్గలు మొగ్గలుగా అయినాయి, చిన్న మొగ్గలలో కొంచెం పెద్దగా అయినాయి. అవి కూడా చూడండి ఎలా తీస్తున్నాను చూపిస్తున్నాను. అదిగోండి, ఇంకా ఉన్న కొద్దీ ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, ఫ్లవర్స్ అసలు భలే లుక్ వస్తుంది మధ్య మధ్యలో. తర్వాత రోజు చూపిస్తున్నా. ఇది తీయడం చాలా మూడు పార్ట్లుగా తీద్దామని రెండో పార్ట్ మూడో పార్ట్ అని చెప్తూ వీడియో తీసా. మళ్ళీ ఎందుకులే ఇన్ని పార్ట్లుగా కొంచెం మంది పద్దాక ఫ్లవర్సే అని ఇసుగు పడతారేమో అని చెప్పి ఇక ఒకదానికే పెట్టేసానండి. లేదంటే మూడు టైపులుగా నేను లే రెండు టైపులుగా అయినా పెట్టేదాన్ని. అందువల్ల నేను పెట్టట్లేదండి, అర్థం చేసుకోండి. మొత్తం వీడియో చూడండి. నేను ఇంత కష్టపడి వాయిస్ ఇస్తూ వీడియో పెడుతున్నందుకైనా మీరు చూడాలి ప్లీజ్ ఫ్రెండ్స్. చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా ఉందో చెప్పండి. మళ్ళీ ఈ వీడియో మళ్ళీ ఇక ఇంకో దాంట్లో కూడా నేను పెట్టలేదు ఫ్రెండ్స్. ఇది అవ్వగానే డిలీట్ చేసేస్తా. ఓన్లీ గుడివాడలో విజయదుర్గమ్మ వారి ఒక్కటే నేను వీడియోస్ ఉంచుకుంటాను. అవి కూడా మళ్ళీ శ్రీరామ వేసవికాలంలో ఇప్పుడు ఉగాది తర్వాత శ్రీరామనవమికి తొమ్మిది రోజులు ఉంటుంది కదా, ఆ రోజుది కూడా చూపిస్తా. ఇవాళ నుంచే ధనుర్మాసం కూడా స్టార్ట్ అయింది. అది ఒక షార్ట్ వీడియో పెట్టా, ఒక పంతులు గారు తిరుపతిలో పంతులు గారు చెప్తుంటే అది ఒక వీడియో పెట్టా. అది అసలు ఎంత బాగా చెప్పారో ఆ పంతులు గారు కూడా. అవి కూడా మొగ్గలు అంటే ఇది ఒకరోజు వీడియో కాదు ఫ్రెండ్స్, నేను ఒక నాలుగైదు రోజులుగా కొంచెం కొంచెం వీడియోస్ తీసిందంతా ఒక వీడియోగా పెట్టాను. రోజు అదే అంటే కొంచెం మంది బోరు కొట్టుద్ది అంటున్నారు, అందుకని అయిగోండి మళ్ళీ చూపిస్తున్నా. ఏంటంటే ఒక రోజు కాదు ఇది, రెండు సార్లు అలా తీసి అలా ఏంటంటే చూస్తాకి ఒకేలాగా అనిపిస్తుంది, కానీ అది ఒక రోజుని తీసినవి కాదండి, రెండు మూడు రోజులు అలా విడివిడిగా తీసాను. అదే అలా పెడుతున్నా. ఇదిగోండి మళ్ళీ ఫ్లవర్స్ పూసినాయి పొద్దునకి. రాత్రి చూపించాం కదా ఫ్లవరు, అది అదిగోండి మొగ్గులు అవన్నీ చూపించాం కదా, అదిగోండి రెండు రెండు ఫ్లవర్స్ ఫ్రెండ్స్. నాకు గులాబీలు అంటే ఇష్టం, కానీ నేను ఎప్పుడు తెచ్చినా కూడా ఎక్కువ అసలు గులాబీ పువ్వులు అంటేనే నైంటీ నైన్ పర్సెంట్ అసలు నేను గులాబీ పువ్వులు తల్ల పెట్టనండి. ఓన్లీ మల్లె పువ్వులు లేదంటే కనకాంబరాలు, అలా జాజులు కానీ కాకడాలు కానీ అయ్యే పెడితే ఇవన్నీ పువ్వులు విచ్చుకుంటే తర్వాత రోజు విచ్చుకున్నాయి ఇంకా మూడు నాలుగు విచ్చుకున్నాయి ఒకేసారి. అసలు ఎంత బాగుందండి, చెట్టు అంతా నిండుగా అనిపించింది. అదిగోండి పువ్వులు కూడా కట్ చేసేస్తాం, ఇప్పుడు కట్ చేసేసి ఉంటుంది చూడండి. అసలు ఎంత బాగుంది చూడండి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చాలామంది కామెంట్స్ పెట్టి వెళ్తున్నారండి, ప్లీజ్ అండి అర్థం చేసుకోండి, అలా పెట్టేసి వెళ్ళొద్దు. మా వారు ఒకళ్ళే డ్యూటీ నుంచి రాగానే లాంగ్ వీడియో ఒకటి తర్వాత ఒకటి అలా చూస్తున్నారు కాబట్టి వాచ్ టైం కొంచెం కదులుతుంది, లేదంటే అలాగే ఉండేది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఒక ఒకలో మనకు చూసారంటే వాచ్ టైం ఊరిని పెరుగుద్ది, అది అందరికీ తెలుసు. కానీ ఎవరి కాళ్ళు అలా ఉంటున్నారు. ఇదిగోండి ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో, అదిగోండి నాకైతే బాగా నచ్చింది. ఈ సర్లే గుర్తుగా కూడా ఉంటుంది మనం ఎప్పుడైనా వీడియో చూసుకుంటాకి అందులో పెట్టాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. ఇదిగోండి మొగ్గలు చూసారు ఎన్ని విజులుగా ఉన్నాయో, చాలా ఉన్నాయి కదా. ఇదిగోండి ఫ్లవర్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ మళ్ళీ ఫ్లవర్స్ చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, అందుకని మొత్తం ఒక వీడియోగా పెట్టేశాను. నిన్న లిల్లీ పువ్వులది ఒకటి పెట్టా లాంగ్ వీడియో, రేపు టమాటాలది పెడతాను. పండినవి అవి కూడా కోసాను మూడు, ఒక నాలుగో ఏమో పచ్చి ఉన్నాయి, మూడో నాలుగో అవి పండితే అవి కూడా కోసేస్తాను. అదిగోండి ఇది తర్వాత రోజు ఇదొకటి, అదిగోండి కింద చూసారా రెండు, అదిగోండి ఆ కింద కనబడుతుంది రెండు, మూడు, నాలుగు, నాలుగు గులాబీ పూలు ఫ్రెండ్స్, ఐదు ఆరు ఎన్ని పూసింది చూసారా? ఒకటి రెండు, మళ్ళీ మా కింద ఒకటి పూసింది, అది కూడా కొంచెం ఇచ్చుకుంది చూసారు కదా, ఎంత బాగున్నాయి చూడడానికి. అదిగో ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా క్యూట్గా ఉన్నాయి గులాబీ పూలు. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. నేను ఇంతగా మీకు సపోర్ట్ చేస్తున్నా కదా ఫ్రెండ్స్. అలాగే ఒక వీడియో మొక్కలను మనం ఎలా తీసుకోవాలి, ఎలా ముందు వేసుకోవాలి అనేది కూడా పెడదాము, తొందరలో పెడతాను అది కూడా కంపల్సరీ. అది కూడా కింద చూసారు గులాబీ పువ్వు, అవి రెండు కనబడుతున్నాయి, అటు ఉన్నాయి కింద రెండు ఉన్నాయి, మళ్ళీ అటువైపు కొమ్మల మధ్యలో కింద అటు సైడ్ ఉంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో చెప్పండి. అన్నీ పూసేదాకా గులాబీ పువ్వులు పెట్టాను, అంతా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్, మాకు సపోర్ట్ చేయండి. ఎంత బాగున్నాయో, మీకు ఎలా ఉన్నాయో, మీకు ఎలా నచ్చింది నచ్చిందా నచ్చలేదు ఏదైనా చెప్పండి. అయితే ఇవి కాదు, ఏంటంటే దేవుడికి పెట్టుకోవడానికి పువ్వులు కదా అని చెప్పి నేను కోసాను ఫ్రెండ్స్. అవి రెండు పూలు కోసాను, ఎంత బాగున్నాయో చూడండి. రోజుకు రెండు మూడు లేకపోతే నాలుగు ఐదు అలా పూస్తున్నాయండి, కానీ చాలా బాగున్నాయి కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది, బాగుంది కూడా.